వాళ్ళ కూడా వచ్చి వచ్చిన పదం అర్థమే కోటికి పుట్టిన కుమ్ నీటికి పుట్టిన ప్రాణం పోతుందా తీసుకో అయినా సరే లేకున్నా కూడా సరే మసినీళ్ళ మాదికొకటే తోట మసినీళ్ళు మాడుకోక నీ దోజుడే మస నీళ్ళు మాడుకోడా బట్టలు దాకా తాగిన బట్టలు తాగిన కూడా

ప్పాలంటే ఎప్పుడ ఒకటి ప్రాయమ ఏమంటాయి ఎందుకంటే నా ఆరు మంది తోడు తోడాను ఆరు పనులు కట్టుకోని కుమ్మరి కుమ్మ కుమ్మరి చెంచ దగ్గరికి వెళ్ళి ఐదు మందిరా అంతట పరమైన కాదు అమలు పానవతి లేకపోయినా ఆరు మంది తేలేక బయట వచ్చారు ఏది ఒక్కటండి ఈ గున్నది ఈ గులాబది ఈ వండది ఒక్కటే కుమ్మరి గుండ కుమ్మరి చంద్రబాబు నాయుడు పొత్తు వ్యక్తులతో అన్నమో రామచంద్ర అలమడిస్తున్నారు రామలక్ష్మణ పుట్టిన కింద కుమారుడు కదా మంది ఆ తాగు తెచ్చిన తర్వాత ఐదు వందల యాభై యాభై సార్లు విడిగించి కాగుల పోసి దాని చిరుసు పక్కి ఎత్తం పెట్టిస్తారు నువ్వు నేరుగా కుమ్మరి గుండగా కుమ్మరి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి తీసుకురాదా এই জানো গো গোবিন্দ নারায়ণৈকুণ্ঠবাসা আ ও